సరే కానీ రెడ్డి గారు.
ఈ సభకు నమస్కారములు. నా పేరు వై చెన్నకేశవ రెడ్డి. నేను ఒక సామాజిక కార్యకర్తను. మార్నింగ్ అంతా కూడా అధ్యయనం చేయడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ చౌడమ్మ చెరువు ఉంది. అది ఒక బ్యాంకు వాళ్ళు దత్తత తీసుకొని ఈ కట్టనంతా కూడా నిర్మించడం జరిగింది. నేను ముఖ్యంగా కోరేది ఏంటంటే, ఈ చెరువులోకి నీళ్లు పైనుంచి ఏమైనా వచ్చేది ఉంటే దానికి ఇబ్బంది లేకుండా నీళ్లు పోయేట్టు ఏర్పాటు చేయాలని యాజమాన్యం గారిని నేను కోరుతా ఉన్నాను. ముఖ్యంగా మనకు భూగర్భ జలాలు దాదాపుగా 200 ఫీట్ల వరకు లోతుకున్నాయి. కాబట్టి రైతులకు చాలా ఇబ్బందిగా ఉంది, పొలాలకు కూడా నీళ్ళ ఇబ్బంది ఉంది, అదేవిధంగా తాగడానికి కూడా ఇబ్బందులు ఉంది. కాబట్టి తప్పనిసరిగా చెక్ డ్యాములు కానీ హార్వెస్టింగ్ కానీ మనం చేయాలి. అదేవిధంగా చెరువు గురించి చెప్పుకుంటే చెరువులో దుమ్ము ధూళి పడకుండా చూడవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఏదైతే మైన్ ఉందో కార్జు అరుదైన ఖనిజం కాబట్టి ఈ మైన్ ఈ యొక్క కార్జుకు ఎక్కువ డిమాండ్ ఉంది. కాబట్టి ఈ యొక్క మైన్ తీసుకోవడానికి ఎంఓఐసిసికి సిఫార్సు చేస్తూనే సుస్థిరాభివృద్ధి కోసం అందరూ కూడా పాటుపడాలి. ఇక సార్ గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, జేసీ గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఎన్జిఓలు కానీ సమాజ సేవకులు కానీ coordination between industry and public, public పక్షాన్నే పనిచేస్తారని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మనకు ఏదైతే చెట్లు ఈ యొక్క మైన్స్ అన్నీ కూడా చుట్టూ కంచేసుకొని మీరు మీ యొక్క మైన్ చేసుకోవాలి. మైన్లో దుమ్ము ధూళి పడకుండా ఎటువంటి పరిస్థితుల్లో చూడవలసిన బాధ్యత యాజమాన్యం మీద ఉంది. ఇంకొకటి, ఇక్కడ పత్తి పండుతుంది, దుమ్ము పడితే దిగుబడి రావడానికి తగ్గిపోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా బోర్లు ఉన్నాయి, బోర్లకు ఏదైనా ఈ మైన్ వల్ల ఎఫెక్ట్ అయితే లేదా బోర్లు పైకి రాకపోతే ఖచ్చితంగా మీరు వాళ్ళకు నష్టపరిహారం, బీపీఎల్ కుటుంబాలకు ఖచ్చితంగా నష్టపరిహారం కల్పించాలి. అదేవిధంగా ఎంఓఐసిసి గైడ్లైన్స్ ప్రకారము స్థానికులకు ఉపాధి ఉద్యోగాలు కల్పించాలి. ఏదైతే సిఎస్ఆర్ ఫండ్స్ ఉన్నాయో ఎఫెక్టెడ్ 10 కిలోమీటర్ల ఏ అయితే ఊర్లు ఉన్నాయో ఆ ఊర్లులోకే ఖర్చు పెట్టాలి. మనకు డిఎంఎఫ్ ఫండ్ అనేటువంటిది ఇప్పుడు రాదు, ఆపరేషన్ మొదలై ప్రొడక్షన్ వచ్చినప్పుడే డిఎంఎఫ్ ఫండ్ వస్తుంది. ఆ ఫండ్ కూడా 80% రోడ్లకు, అదేవిధంగా బిల్డింగ్లకు, అన్ని దాంట్లో ఖర్చు పెట్టాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని, జేసీ గారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా బాగా అట్మాస్ఫియర్ బాగుంది కాబట్టి దీన్ని పొల్యూట్ చేయకుండా మీరు చుట్టూ కంచేసుకొని మీరు ఈ యొక్క మైను లోతు మీరు తక్కువలో చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, అదేవిధంగా వెల్కమ్ చెప్తూ పర్మిషన్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much.